హాయ్, నేను మీ శివవందనాని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను మీకు ఒకటి చెప్పాలని ముందుకు వచ్చాను. నన్నైతే వీడియోలు ఆపేయమని అడుగుతున్నారు, మా వాళ్ళే అడుగుతున్నారు వీడియోలు ఆపేయమని. ఏం జరిగిందో తెలీదు. ఏం జరిగిందో చెప్పమంటే వాళ్ళు నాకు చెప్పటం లేదు. కానీ ఏం జరిగింది అనేది నేను మాత్రం తెలుసుకుంటాను. ఎవరు నన్ను వీడియోలు ఆపేయమన్నారు, ఎవరు నేను ముందుకు పోతుంటే వెనక్కి లాగేస్తున్నారు, ఖచ్చితంగా కనుక్కుంటాను. కనుక్కొని నేను మనసులో బాధపడను, మీకు వాళ్ళ ఫోటోతో కూడా పంపిస్తాను. అప్పుడు దాకా నేను వీడియోలు అయితే డిలీట్ చేయను. వాళ్ళ ఫోటో ఖచ్చితంగా పెట్టి మీకు సమాధానం చెప్తాను. నేను అంత తేలిగ్గా నేను ఎప్పుడు వీడియోల నుంచి ఏదైనా నేను తప్పుకోను. ఏ దాంట్లో అయినా సరే ముందుకు వచ్చిన దాన్ని వెనక్కి వెళ్తున్నాను అంటే నన్ను ఎవరొకరు ఫోర్స్ చేస్తేనే తప్పనిచ్చి నేనే నేనుగా ఇష్టం వస్తే వీడియో చేసి, ఇష్టం లేకపోతే మనసు కష్టమైనప్పుడు వీడియో చేయకుండా ఆపేది, అలాంటివి నా దగ్గర లేవు. కానీ నన్ను ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి, నువ్వు చెయ్యొద్దు అని మాట్లాడుతున్నారు కాబట్టి, అందుకోసం నేనైతే వీడియోలో మా వాళ్ళ కోసమే ఆపాలనుకుంటున్నాను. మా వాళ్ళ సపోర్ట్ ఉంటేనే కదా నేను ఎంత దూరం అయినా వెళ్ళగలుగుతాను. మా వాళ్ళే నన్ను ఆపిమంటే నేనేం చెప్పాను? అయినా నేను చదువుకోలేదు. చదువే నాకు తెలియదు, అసలు తెలుగు తెలియదు, ఇంగ్లీషు తెలియదు, ఏది తెలియదు, అస్సలు చదువుకోలేదు. అయినా మీ కామెంట్లు నేను చదవలేను, మీకు రిప్లై ఇవ్వలేను, మీతో నేను మాట్లాడలేను. మరి నేనేం పొరపాటు చేస్తే నన్ను వీడియోల నుంచి తప్పుకోమంటున్నారు? ఇప్పుడు చదువుకున్న వాళ్ళంటే ఎన్నో వాళ్ళ భవిష్యత్తు చదువు ప్రకారం ఎంతో వాళ్ళ భవిష్యత్తు ఉంటుంది. కానీ మాలాంటి వాళ్ళు చదువుకోకుండా ఉన్న వాళ్ళకి మాకు ఏది దారి? జీవితం అంతా కష్టపడి కూలి చేసుకొని తినే బతికేనా మాది? మా జీవితాలు ఇంక మారవా? మా జీవితాలు మారేదానికి ఏదో ఒక దారి వస్తుందనే కదా నేను వీడియో చేసుకుంటున్నాను. నేను చదువుకోలేదు, దానికి తగ్గట్టు ఏదో ఒకటి నాకు వస్తుంది అని చెప్పి ఏదేదో ఆశపడి పోదాం ముందుకి, చేసుకుంటా పోదాం, ఏదో ఒక దారి చూపిస్తాడు ఆ దేవుడు అనేది మనకు తగ్గది అని చెప్పి నేనేదో సంతోషపడి వీడియో చేసుకుంటా ఉన్నాను. కానీ నన్ను వీడియోలు ఆపేసేసి నేను ఏం చేయాలనుకుంటున్నారో, నేను వీడియో చేస్తే వాళ్ళకి వచ్చే నష్టం ఏందో ఖచ్చితంగా తెలుసుకుంటాను, మీకు తెలియజేస్తాను, మీతో పంచుకుంటాను. ఓకేనా? బాయ్.